హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. 9 రోజుల పూజల అనంతరం గణపతిని ఘనంగా సాగనంపుతున్నాం. ఈరోజు అపారమైన భక్తి శ్రద్ధలతో గణపతిని పూజించారు ఇక్కడి వారంతా. ఏ కార్యాన్ని ప్రారంభించినా ముందుగా గణపతిని ఆరాధించడం వలన ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. అందుకే గణపతి పూజా విధానంలో అందరూ కూడా చాలా ఆసక్తిగా పాల్గొంటారు. మండపాన్ని బాగా అలంకరించి విద్యుద్దీప కాంతులతో మెరిసిపోయేలాగా రాత్రిపూట లైటింగు అరేంజ్ చేస్తారు. కమర్షియల్ ఉన్న చోట గణపతికి అయితే చాలా పెద్ద పెద్ద లైటింగ్స్ బాగా అలంకరిస్తారు. గణపతి బుద్ధిదాతగా ప్రసిద్ధుడు. విద్యార్థులు ఆయనను పూజిస్తే మేధాశక్తి పెరుగుతుంది, ఏకాగ్రత వస్తుంది, చదువులో రాణిస్తారు. 9 రోజులు పూజలో చేసిన భక్తి నైవేద్యాలు, హారతులు కుటుంబంలో ఆర్థిక స్థిరత్వాన్ని, శాంతిని, ఆనందాన్ని ప్రసాదిస్తాయి. ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి అనుగ్రహం కూడా పొందుతారు. గణపతికి హృదయపూర్వకంగా చేసిన ప్రార్థనలు తప్పకుండా ఫలిస్తాయి. ఇక్కడ కూర్చున్న వారి మహిళల్లో అందరూ కూడా చాలా డల్గా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఈ 9 రోజులు కూడా చాలా ఆనందంగా పగలు రాత్రి పూజలు అందరూ కలిసి నిర్వహించారు. పొద్దున్న ప్రసాదం, సాయంత్రం ప్రసాదాలు, భోజనాలు కూడా ఏర్పాట్లు చేసి ముగింపు భోజనాలు కూడా చాలా బాగా అరేంజ్ చేసి పూజలు చేశారు అందరూ కలిసికట్టుగా. బాధాతప్త హృదయంతో ఈరోజు గణపతిని సాగనంపడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వెళ్ళిపోతావా గణపయ్య, మళ్ళీ ఎప్పుడొస్తావు, మళ్ళీ సంవత్సరానికి తిరిగి వస్తావా అంటూ ముగింపు ప్రార్థనలు చేస్తున్నారు మహిళలంతా. పిల్లల హృదయాల్లో కూడా భక్తి వాతావరణం బాగా నింపుకున్నారు.
చెప్పండి స్వామి, మీ స్థానంలో మీరు ఉండండి, మా స్థానంలో మమ్మల్ని ఉంచండి. మా గృహంలో, మా గ్రామంలో, మా కుటుంబంలో మేము తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా, అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా అయ్యేటని చెప్పి దండం పెట్టుకోండి. అందరూ కూడా వినాయకుడు దండం పెట్టుకోండి. మా గృహంలో మేము తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా అని చెప్పి దండం పెట్టుకోండి. చెప్పండి అందరూ కూడా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నము కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. దండం పెట్టుకోండి అందరూ కూడా. లెంపలు వేసి చెప్పండి అందరూ కూడా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా.
దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప. నమస్కారం చేసిన స్వామి, నవరాత్రుల్లో మాకు తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా తప్పులుంటే క్షమించి మన్నించమని చెప్పి ఆ స్వామివారికి దండం పెట్టుకోండి. గోవిందా నమ పార్వతీపుత్ర హరహర మహాదేవ శంభో శంకర.
గణపతిని నిలిపిన రోజున రామాలయంలో ఉండే కంచు గణపతి విగ్రహాన్ని ఆ మండపంలో ప్రవేశపెడతారు. ఈ రోజుతో పూజలు ముగిసినాయి కాబట్టి మళ్ళీ తిరిగి ఆ కంచు గణపతిని తిరిగి రామాలయంలో భద్రపరుస్తారు. అక్కడ నిత్య పూజలు కూడా జరుగుతూ ఉంటాయి.
మా తమ్ముడిని
పూజా విధానంలో హారతికి ముఖ్యమైన పాత్ర ఉంటుంది. మరి కాసేపట్లో ఈ వినాయకుడిని సాగనంపడానికి మేళతాళములతో సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. భక్తి ఆనందంతో కొందరు ఉండగా మరికొందరు బాధగా, అంటే రేపటి నుంచి ఈ పూజా కార్యక్రమాలు ఉండవు కదా అని బాధతో కనిపిస్తున్నారు.
మండపంలోని వినాయక స్వామివారిని వాహనం ఎక్కించేశారు. అందరూ కాషాయ వస్త్రములు ధరించి గణనాథ నీతో పాటు మేము కూడా వస్తాము నీ నిమజ్జనానికి అంటున్నారంతా.
ఈ ఊరేగింపులో బాణాసంచా అతి ముఖ్యమైనటువంటి అంశం. టపటప పేలే ఆ తారా జువ్వలకి ఎగిరి గొంతులేస్తుంటారు కుర్రాళ్ళంతా. డీజే వాహనం అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. గణపతి నిమజ్జనం అంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలను, విఘ్నాలను తీసుకెళ్ళి మళ్ళీ శుభంగా తిరిగి వస్తాడనే నమ్మకాన్ని బలపరుస్తాయి. ఈ మధ్యకాలంలో గణపతి మండపంలో లడ్డూ వేలంపాట అనేది బాగా హైలైట్గా జరుగుతుంది. మా మంటపంలో అయితే ఇళ్ళ భరత్ కుమార్ 15,500కి పాడుకోవడం జరిగింది. ఈ సంవత్సరం పాట తగ్గింది యాక్చువల్గా. హైదరాబాద్లో బండ్లగూడలో ఈ సంవత్సరం అయితే దాదాపు 2,35,00,000కి లడ్డూ పాట జరిగినట్టుగా న్యూస్లో వచ్చింది. ఈ ఊరేగింపులో గరగల నృత్య ప్రదర్శన ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలిచింది. రకరకాల విన్యాసాలతో గరగల నృత్యం వారు బాగా నృత్యం చేశారు. అలాగే తాసా విన్యాసాలతో బాజా భజంత్రీలు కూడా చాలా ఘనంగా బాగా మ్రోగించారు. ఈ వాహనాన్ని కూడా పూలమాలలతో బాగా అలంకరణ చేశారు. ఊరేగింపులో మహిళలంతా పాల్గొంటూ అక్కడికి ఎవరింటికి వద్దకు వచ్చినప్పుడు వారు పళ్ళు పలహారాలతోటి బియ్యంతో అన్నీ సిద్ధం చేసుకుని దేవునికి సమర్పించుకుంటారు భక్తిగా. ఈ కాషాయ వస్త్రాలు మెడలో వేసుకుని గొంతులు వేస్తుంటే అదొక ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. కలిసికట్టుగా డ్యాన్స్ చేస్తుంటే ఒక ఆనందం ఉంటుంది. సింగిల్గా కూడా డ్యాన్స్ చేస్తుంటారు హైపర్ యాక్టివ్ పర్సన్స్. అదిగా అక్కడ చూడండి, ఆ అబ్బాయి అంత డ్యాన్స్ బాగా చేసేస్తున్నాడు సింగిల్ అయిన కానీ. మ్యూజిక్ ఉంటే అదే మరి, ఆ మ్యూజిక్ ఉంటే ఎంతో ఉత్సాహం వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందులో డీజే మ్యూజిక్ అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు అనమాట. అందుకే డీజే అంటే చాలా సరదా పడుతుంటారు కుర్రాళ్ళంతా. నృత్యం అంటే దేవుళ్ళు కూడా ఇష్టమే కదా. మనం అంటే ఇప్పుడు డ్యాన్స్ అంటున్నాం, అప్పుడు దేవుళ్ళు కూడా నృత్యం చేశారు. వినాయకుడు చేశాడు, శివుడైతే చెప్పక్కర్లేదు. శివ తాండవం అంట కదా, మొత్తం దేవుళ్ళందరిలో కల్లా శివుడికే బాగా వచ్చాయన్నమాట డ్యాన్స్.
ప్రపంచమంతా వినిపించే స్లోగన్ మాత్రం ఒకటే, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అంటారు అందరూ కూడా. గణపతి బప్ప మోరియా అనే వినాదం మహారాష్ట్రలో ప్రారంభమైంది. ఈ వినాదానికి ఒక చారిత్రక భక్తి సంబంధం ఉంది. గణపతి అంటే వినాయకుడు, బప్ప అంటే మరాఠీ భాషలో తండ్రి లేదా ప్రియమైన వాడు అని. అంటే మనం తెలుగులో దీన్ని మన ప్రియమైన గణపతి అని అర్థం చేసుకోవచ్చు. మోరియా అనేది మహారాష్ట్రలో ఒక భక్తుని పేరు. అది మహారాష్ట్రలో చింతామణి గణపతి అనే ఆలయం ఉంది, దేవుర్లో ఉన్నది. 14వ శతాబ్దంలో ఈ మోరియా అనేవాడు 14వ శతాబ్దానికి చెందినటువంటి ఒక గొప్ప భక్తుడు. ఆయన భక్తితో గణపతిని పూజించి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. ఆయన జ్ఞాపకార్థమే భక్తులు గణపతి బప్ప మోరియా అని పిలవడం ప్రారంభించారు. మోరియా అనేదానికి మరో అర్థం కూడా ఉంది. అంటే ములి రావు, మళ్ళీ రా అనే భావం నుంచి వచ్చింది. అంటే మళ్ళీ రా, మోరియా అంటే మళ్ళీ రా అని కూడా అర్థం వస్తుంది. అందుకని ఈ వినాయకుడి నిమజ్జన సమయంలోనే గణపతి బప్ప మోరియా అని పిలుస్తారు అందరూ కూడా. మోరియా అంటే మళ్ళీ రా అనే అర్థం కూడా స్ఫురిస్తుంది అనమాట మనకి. ఈ ఊరేగింపు బాగా చీకటి పడింది, రాత్రి అయింది. అయినా మహిళా మండలంతా కూడా ఎవరు కూడా కదలలేదు. సరదాగా దేవుడి కూడా ఫాలో అవుతున్నారు. నిమజ్జనానికి అందరూ కూడా కలిసికట్టుగా మేము వస్తామని చెప్పి అందరూ వస్తున్నారు. వీడ్కోలు సమయంలో దుఃఖం ఉంటుందని చెప్పాను కదా. ఈ మేళతాళాలు, బాజా భజంత్రీలు, ఈ తారాజువ్వలు, ఈ మందు కలుపు ఇవన్నీ కూడా వాటిని కవర్ చేసేస్తాయి అన్నమాట. వీటి హడావడిలో ఆ దుఃఖం దూరం అయిపోతుంది. ఇక్కడ మా వినాయకుడికి అయితే ఊరేగింపుగా దారిపొడికి మందు కలుస్తాం. ఇక్కడైతే చాలా పెద్ద భారీ మందు కలుపు చేశారు మా వారంతా. ఇది 3 రోడ్ల జంక్షన్, అంటే హై స్కూల్ సెంటర్ అనమాట. అంటే హైవేకి ఆనుకుని ఉంది ఇక్కడ. అందుకని ఇక్కడ మందు కలుపు బాగా ఎక్కువ కాల్చడం జరుగుతుంది. బాజా భజంత్రీలు, ఈ గరగల డ్యాన్స్, మధ్యన ఈ మందు కాల్పు శబ్దం కూడా మిళితమైపోయిందనమాట. ఇంకా కాసేపట్లోనే నిమజ్జన కార్యక్రమం వచ్చేస్తుంది. గోదావరి వృద్ధ గౌతమి గోదావరి నదికి వెళ్తున్నాం. అక్కడ ఈ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. అక్కడ క్రేన్ ఉంటుంది. క్రేన్ వినాయకుడిని పైకి లేపి నదిలో ముంచేస్తుంది అనమాట. ఊరేగింపు ముగింపు దశకు వచ్చేస్తుంది కాబట్టి ఈ గరగల వారు చాలా బాగా విన్యాసాలు చేస్తున్నారు. రకరకాల విన్యాసాలు, హావభావాలు ప్రదర్శిస్తున్నారు. అక్కడ కళాకారుల నృత్యంతో పాటు భక్తుల హృదయం కూడా నృత్యం ఆడుతుంది. జై జయకారాలతో గగనం మారుమోగుతుంది. గణపయ్యను ప్రేమతో సాగనంపుతాం అందరం కూడా. గణపతిని మాత్రం నిత్యం స్మరించుకోవాలి. ఇక్కడ ఒక శ్లోకం పఠిస్తున్నాను. యహ స్మరేత్ ప్రాతరుద్ధాయ సర్వకార్యేషు నిత్యసః తస్య విఘ్నా నశ్యంతి సర్వే సత్యమయం వచః. నదీ తీరానికి చేరుకున్నాం. అక్కడ చూడండి, ఆ క్రేన్ ఒక విగ్రహాన్ని తీసుకెళ్తుంది, నదిలో ముంచేస్తుంది. నెక్స్ట్ మన వంతు వస్తుంది. మన విగ్రహాన్ని అయితే ఇప్పుడు వాహనం నుంచి కిందికి దించుతున్నారు. కిందికి దించిన తర్వాత తాళ్ళు, క్రేన్కి వేలాడే తాళ్ళని హుక్కి తగిలిస్తారు.
అంతే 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 ఉంచే ఉంచే ఉంచే.
ఇక్కడ నదీ ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల విగ్రహం దగ్గరికి చేతులతో పట్టుకొని నిమజ్జనం చేయలేని పరిస్థితి. ఇక్కడ పోలీసు బందోబస్తు కూడా ఉంది. మొత్తం మీద 9 రోజులు విశేషంగా పూజలు అందుకున్న మా గణనాథుడు ఈ వృద్ధ గౌతమి నదిలో నిమజ్జన కార్యక్రమం కూడా ఇప్పుడు పూర్తయింది. నేటితో ఈ పూజలన్నీ కూడా సమాప్తమైపోయినాయి. జై జై గణేష, జై జై గణేష, జయము జయము గణేష, వెళ్ళిరావయ్యా, మళ్ళీ సంవత్సరం మళ్ళీ వస్తావు కదా, ఎదురు చూస్తూ ఉంటాం మేమంతా మీకోసం. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. నా ఛానల్ పేరు INR Mitra Telugu. Subscribe చేసుకుని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.